ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. మీరు చూస్తున్నారు శ్రీ శక్తి విలేజ్ తెలంగాణ దేశం కోసం ధర్మం కోసం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనం విఘ్నేశ్వర స్వామి నవరాత్రుల్లో భాగంగా మా గ్రామంలో కొలువైన గణనాథులను ఒకసారి వీక్షించండి, తరించండి. మా గ్రామంలో శివాలయంలో కొలువైన మట్టి గణపతిని అలాగే శివని కూడా ఒకసారి మనసారా వేడుకోండి, మీ మనసులో కోరికలు నెరవేర్చుకోండి. గణేష్ మహారాజ్కి జై, బుజ్జ గణపయ్యకు జై. మా గ్రామంలో కొలువైన గణనాథుని ఒకసారి మనసారా వీక్షించండి. అలాగే నందీశ్వరుని కూడా ఒకసారి మనసారా నందీశ్వర స్వామికి జై అనండి. శివాలయంలో కొలువైన పచ్చని చెట్లు, పచ్చని వాతావరణంలో కొలువైన శివాలయం, జమ్మి చెట్టు, మారేడు దళాన్ని ఒకసారి ఈ వీడియోలో చూడొచ్చు. మా గ్రామంలో కొలువైన గణనాథుల్ని ఒకసారి వీక్షించండి, తరించండి. గణేష్ నవరాత్రుల్లో భాగంగా ప్రతి గ్రామంలో వినాయకుడిని ఏర్పాటు చేసుకొని అయ్యగారితో పూజ కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. అప్పటి వరకు బాగానే ఉంటుంది. కానీ సాయంత్రం సమయాల్లో భక్తి పాటలు కాకుండా మీకు ఇష్టం వచ్చిన పాటలు పెట్టి వినాయకుని దగ్గర పిచ్చి గంతులు వేయటం ఆ గణనాథునికి నచ్చదు. మీరు తెలియక చాలా పొరపాట్లు చేయటం జరుగుతుంది. భక్తి పాటలు మాత్రమే పెట్టి భజనల కార్యక్రమాలు నిర్వహించండి. విఘ్నేశ్వర స్వామి మనసారా వేడుకోండి. ఏమైనా తప్పులుంటే క్షమించమని చెప్పండి. గణనాథుని దగ్గర భక్తి పాటలు మాత్రమే పెట్టండి. భక్తిపూర్వకమైన భజనలు మాత్రమే చేయండి. పిచ్చి పాటలకు పిచ్చి గంతులు వేయకండి. గణేష్ మహారాజ్కి జై. గణపయ్య కోపానికి పాత్రులు కాకండి. గణనాథుని మనసారా వేడుకోండి. మీ ఇష్టానుసారంగా పిచ్చి పాటలకు ఎగిరి గంతులు వేయకండి. నవరాత్రుల్లో భక్తి భావంతో మెలగండి. అన్నదాన కార్యక్రమాలు నిర్వహించండి. భక్తిపరంగా మాత్రమే భజనలు చేయండి. పిచ్చి పాటలు పెట్టి పిచ్చి గంతులు వేయకండి. మన సంప్రదాయాన్ని, ఆచారాన్ని మంటగలపకండి. హిందూ సంప్రదాయాన్ని పాటించండి. భక్తి భావంతో మెలగండి. నవరాత్రుల్లో అందరూ ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండి వినాయకుడి నిమజ్జనం చేయండి. అన్నదాన కార్యక్రమాలు చేయండి. మళ్ళీ వీడియో కలుద్దాం. జై హింద్, జై భారత్.